సీఎం జగన్ పై దాడి కేసులో పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు. ఈ దాడికి ఎవరు పాల్పడే అవకాశం ఉందన్నది ఆరా తీస్తున్నారు. గతంలో ఇలాంటి దాడులకు పాల్పడిన పాత నేరస్తులను విచారిస్తున్నారు. రౌడీ షీటర్లు, గంజాయి బ్యాచ్లను ప్రశ్నిస్తున్నారు. ఘటన జరిగిన రోజు ఆ ప్రాంతంలో అనుమానాస్పదంగా ఎవరైనా తిరిగారా అన్నది ఆరా తీస్తున్నారు. స్థానికుల నుంచి స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నారు. గత వారం రోజులుగా ఆ ప్రాంతంలో ఎక్కువగా తిరిగిన వారి వివరాలు తీసుకుంటున్నారు. ఇరవై నాలుగు సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలించి అనుమానితులను గుర్తించే పనిలో క్లూస్ టీం ఉంది. ఇటు సెల్ టవర్స్ నుంచి డేటా తీసుకుని విశ్లేషిస్తున్నారు ఫోరెన్సిక్ నిపుణులు. దాడి తర్వాత ఆ టవర్స్ నుంచి వెళ్లిన ఫోన్ కాల్స్ పై ఆరా తీస్తున్నారు. వివేకానంద స్కూల్ ప్రాంగణం నుంచే రాయి దాడి జరిగినట్లు ప్రాథమిక నిర్ధారణకొచ్చారు పోలీసులు. బస్సుకి ఇరవై నుండి ముప్పై అడుగుల దూరం నుంచే దాడి జరిగినట్లు గుర్తించారు. సీఎం జగన్ పై దాడి కేసులో పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ live లో అందిస్తారు. చంద్రశేఖర్, దర్యాప్తు ఎంతవరకు వచ్చింది? ఎవరైనా అనుమానితులను గుర్తించారా? డీటెయిల్స్ ఏంటి?
శ్రావణి, ఇప్పటి వరకైతే మనకు అందుతున్న సమాచారం మేరకు అనుమానితుల్ని గుర్తించడం లేకపోతే అనుమానాలను అదుపులోకి తీసుకోవడం అన్న వ్యవహారం అయితే ఇప్పటివరకు జరిగినట్లుగా మనకు అందుతున్న సమాచారం మేరకు లేదు. సో కానీ దర్యాప్తును మాత్రం విపరీతంగా ముమ్మరం చేశారు. వీలైనంత త్వరగా నిందితుల్ని అదుపులోకి తీసుకునే ప్రయత్నం కూడా చేస్తున్నట్లుగా మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. సో ఓవరాల్గా రకరకాల యాంగిల్స్లో ఈ దర్యాప్తు కొనసాగిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎవరు చేసి ఉంటారు, ఎవరు చేయించి ఉంటారన్న అంశంతో పాటుగా దీనికి ప్రధా దీనికి నిందితులుగా ఎవరెవరు ఉన్నారన్న అంశానికి సంబంధించి కూడా కూలంకుషంగా మొన్న ఎప్పుడైతే దాడి జరిగిందో అప్పటి నుంచి కూడా పూర్తి స్థాయిలో పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నట్లుగానే కనిపిస్తోంది. నిన్నైతే ఏకంగా సింగనగర్ ప్రాంతంలో ఎక్కడైతే డాబాకోట్ల సెంటర్ ఎక్కడైతే ఈ దాడి జరిగిందో, సీఎం జగన్మోహన్ రెడ్డి మీద రాయి దాడి జరిగిందో ఆ రాయి దాడి జరిగిన ప్రాంతాన్ని జల్లెడ పట్టిన పరిస్థితి పోలీసుల్లో కనిపించింది. మొత్తం దాదాపు ఆరు బృందాలుగా ఏర్పడిన పోలీసులు, ఇరవై మంది పోలీసులు ఆరు బృందాలుగా ఏర్పడ్డారు. సో వీళ్ళందరూ కూడా టాస్క్ ఫోర్స్ నేతృత్వంలో ఈ దర్యాప్తు అనేది కొనసాగుతోంది. దాదాపు ప్రతి ఇంటికి, ఆ సమీపంలో ఉన్న ప్రతి ఇంటికి, అలాగే ప్రతి షాప్కి, టీ బంకులకి, అలాగే టిఫిన్ సెంటర్లకి, వీటన్నిటికీ తిరిగి అక్కడ అనుమానితులు అనుమానితులు ఎవరన్నా కనిపించారన్న అంశానికి సంబంధించి ఆరా తీసే ప్రయత్నం చేస్తున్నారు. దీంతో పాటు అంటే క్షేత్రస్థాయిలో ఫీల్డ్ విజిట్స్కి వెళ్ళి ఈ రకమైన సమాచారాన్ని ఆరా తీసే వ్యవహారం ఒకటైతే, రెండోది టెక్నికల్ సాయంతో కూడా కొంత నిందితుల్ని గుర్తించే ప్రయత్నం చేస్తున్నట్లుగా మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. ఒకటి విజువల్ అనలైజేషన్, విజువల్స్కి సంబంధించి జగన్మోహన్ రెడ్డి మీద రాయి రాయదాడి జరిగిన నేపథ్యంలో అక్కడ ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, దానికి సంబంధించిన విజువల్స్ కొన్ని బయటకు వచ్చాయి. మీడియాలో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు కొన్ని తిరుగుతున్నాయి. సో ఆ సోషల్ మీడియాలో వచ్చిన విజువల్స్ను అలాగే మీడియాలో వచ్చిన విజువల్స్ను కొన్ని పార్టీ కూడా అధికారికంగా కొన్ని విజువల్స్ను విడుదల చేసింది. సో వీటన్నిటిని విశ్లేషించే ప్రయత్నం ఒకటి జరుగుతున్నట్లుగా మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. అలాగే సెల్ ఫోన్ డేటాకు సంబంధించిన విశ్లేషణ కూడా చేస్తున్న సూచనలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ రాయి దాడికి ముందు, రాయి దాడి తరువాత ఎవరెవరు కదలికలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే వాళ్ళ సెల్ ఫోన్లలో ఎవరెవరిని సంప్రదింపులు జరిపారు, ఇక్కడ ఎక్కడన్నా కొంచెం అనుమానితంగా అనుమానితంగా ఏదన్నా కనిపిస్తే సో అటువంటి వాళ్ళని పికప్ చేసి వాళ్ళని ప్రశ్నించడానికి కొన్ని చర్యలు తీసుకోవడానికి కూడా అంతా రంగం సిద్ధం చేసినట్లుగా పోలీసుల వైపు నుంచి కనిపిస్తుంది. ఇక సీసీ ఫుటేజ్ విషయానికి వచ్చేసరికి సీసీ ఫుటేజ్ విషయం అంటే ఎక్కడైతే వివేకానంద సెంటినరీ స్కూల్ సమీపంలోనే ఈ దాడి జరిగింది కాబట్టి ఆ వివేకానంద సెంటినరీ స్కూల్ కేంద్రంగానే అక్కడ ఏదన్నా రెక్కీ నిర్వహణ లాంటిది లేదా అక్కడి నుంచి దాడి చేశారన్న భావన కూడా కలుగుతున్న నేపథ్యంలో, ఒక అభిప్రాయానికి వచ్చిన నేపథ్యంలో వివేకానంద స్కూల్లో మొత్తం పన్నెండు సీసీ కెమెరాలు ఉన్నాయి. ఆ పన్నెండు సీసీ కెమెరాలకు సంబంధించిన ఫుటేజ్ని విశ్లేషించినప్పటికీ పెద్దగా అక్కడ ఆధారాలు లభ్యమైనట్లుగా కనిపించలేదు. సో ఈ నేపథ్యంలో ఏ విధంగా వచ్చి ఉంటారు, నిందితులు ఏ విధంగా అక్కడికి వచ్చి ఉంటారు, అలాగే రాయిదాడి ఏ విధంగా చేసుకుంటారన్న అంశానికి సంబంధించి కొంత డీటెయిల్డ్ అనాలిసిస్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే మనకు అందుతున్న సమాచారం మేరకు ఎఫ్ఐఆర్లో వెల్లంపల్లి ఇచ్చిన ఫిర్యా ఫిర్యాదు మేరకు చూస్తామంటే ఏదైతే క్యాట్ బాల్ ద్వారా లేకపోతే ఎయిర్ గన్ ద్వారా చేసి ఉండవచ్చు అన్న అనుమానాన్ని వ్యక్తం చేసినప్పటికీ పోలీసులు రాయి దాడి జరిగిందనే నిర్ధారణకు దాదాపు వచ్చినట్టుగానే కనిపిస్తోంది. అది కూడా ఆ వివేకానంద స్కూల్కి పక్కనే ఆనుకుని ఉన్న గంగానమ్మ గుడికి మధ్యలో ఒక చిన్నపాటి స్థలం ఉంది. ఆ స్థలం నుంచి ఈ దాడి జరిగి ఉంటుంది అన్న ఒక అభిప్రాయానికి వచ్చినట్లుగా, ఒక నిర్ధారణకు వచ్చినట్లుగా మనకు అందుతున్న సమాచారం మనకు తెలుస్తుంది. మరొక విషయం ఏంటంటే అసలు మొదటిగా సెల్ ఫోన్ జగన్మోహన్ రెడ్డి మీద దాడి జరిగింది అంటే దాడి జరిగిన వ్యవహారంలో ఆ విజువల్ని తీసిన వాళ్ళు ఎవరు అన్న అంశానికి సంబంధించి కూడా కొంత ఆరా తీస్తున్నట్టుగా తెలుస్తోంది. సో ఈ క్రమంలో ఒకవేళ ఆ విజువల్ తీసిన వాళ్ళని కనుగొంటే దానికి సంబంధించి మరిన్ని ఆధారాలు లభించే అవకాశం ఉన్నట్లుగా కూడా పోలీసులు భావిస్తున్న ఈ సందర్భంలో అన్ని యాంగిల్స్లో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే కటిక చీకటిగా ఉండటం, సీసీ కెమెరాలలో ఫుటేజ్ కూడా పెద్దగా లభ్యం కాకపోవడం అనేది ప్రధాన అడ్డంకిగా పోలీసుల దర్యాప్తులో కనిపిస్తోంది. శ్రావణి.
Right P M R, thanks for the updates.